శ్రీమాత్రే నమః. వెల్లుల్లితో ఇలా చేస్తే చాలు సంపద పెరగడం ఖాయం. జీవితంలో ఆనందంగా ఉండాలి అంటే ఆరోగ్యం ఉండడంతో పాటు సరిపడనంత సంపాదన కూడా ఉండాలన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మనిషి తన లక్ష్యాన్ని సాధించడానికి ఆరోగ్యం, మానసిక ప్రశాంతత అన్నవి చాలా ముఖ్యం. ఇవి రెండు సరిగ్గా ఉంటేనే ఒక వ్యక్తి తన లక్ష్యాలపై దృష్టి పెట్టగలడు. కానీ చాలాసార్లు ప్రతికూలత, అసమానతలు ఇంట్లో అనేక రకాల రుగ్మతలను ప్రారంభిస్తాయి. ఆరోగ్యం క్షీణించడంతో పాటు ప్రతి ఉద్యోగంలో ఒత్తిడి, ఆటంకాలు మొదలవుతాయి. మీరు కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే vellulli రెమెడీ తీసుకోవడం వల్ల ప్రతికూలతను దూరం చేయడం ద్వారా మెరుగైన ఆరోగ్యాన్ని పొందవచ్చు. దీంతో మీ ఆరోగ్యం ఫిట్గా మారుతుంది. దీంతో ఇంట్లో డబ్బు రాక పెరుగుతుంది. మరి వెల్లుల్లితో ఎటువంటి రెమెడీస్ ఫాలో అవ్వాలో మనం ఈరోజు వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇంట్లో పిల్లలు తరచూ అనారోగ్యం సమస్యలతో బాధపడుతుంటే 7 vellulli రెబ్బలను 5 ఎండుమిరపకాయలతో వేయించడం వల్ల అది ప్రతికూలతను తొలగిస్తుంది. అలాగే చెడు కన్ను తొలగిస్తుంది. దీనిని ఒత్తిడిని తగ్గించడానికి కూడా ఉపయోగించవచ్చు. అలాగే ధన నష్టం ఎక్కువగా ఉన్నవారు శనివారం నాడు మీ పర్సులో vellulli ఉంచడం మంచిది. దాంతో ఇంట్లో సంపద పెరుగుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీతో పాటుగా పర్స్ తీసుకెళ్లడం మంచిది. ఇది ఆశీర్వాదాలను పెంచుతుంది. అలాగే మీకు రాత్రిపూట భయంకరమైన కలలు వచ్చినప్పుడు అది మంచి నిద్రను పాడు చేస్తుంది. ఇది పునరావృతం అయినప్పుడు శాంతి, ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ సందర్భంలో vellulli 3 లవంగాలను మంచం క్రింద ఉంచి ఉదయం ఏదైనా 3 దిశలలో వేయాలి. ఇలా చేయడం వల్ల పీడకలలు రాకుండా ఉంటాయి. దీంతో నిద్ర కూడా బాగుంటుంది. వ్యాపారంలో నష్టం వస్తే ఎర్రటి గుడ్డలో 7 vellulli రెబ్బలు కట్టాలి. వాటిని షాప్, ఆఫీస్ గేట్పై వేలాడదీయండి. వ్యాపారంలో లాభాలను పెంపొందిస్తుంది, దీవెనలు తెస్తుంది.